ఒక్కరు కూడా మాట్లాడుతూ కౌలు రైతుల గురించి. నేను మొన్న మధ్యనే ఒకరితో మాట్లాడానండి. మా రైస్ మిల్ ఒక ఆయన కౌలు ఆయన వచ్చాడు. కౌలు కార్డు లేకపోతే సరైన బ్యాంక్ లోన్ రాదు. అవునండి, మీకు వచ్చిన కౌలు కార్డు ఎవరికైనా ఉందా? ఏ లేదు అంటే మనకి రేపు పొద్దున వచ్చే గవర్నమెంట్ పథకాలన్నీ రావట్లేదు రైతులు సరిగ్గా. డబ్బులన్నీ మళ్ళీ రైతు అకౌంట్లో పడుతున్నాయి. ఇప్పుడు రైతు అకౌంట్లో పడి అన్ని జరుగుతూ వస్తాయి మనకి. అవునా అంతేనా?
కౌలు కోట రైతు ఇస్తలేదు కదండి.
ఇవ్వట్లేదు. ఇప్పుడు నువ్వు అడిగితే పక్కెళ్ళు ఈయనకి ఇచ్చేస్తున్నాడు పొలం రైతు.
మరి అదేనండి, రైతు ఇస్తలేదు కదండి.
అవునా? అది ఆ రూల్ స్టిక్ చేయాలంటే అండి అనే ఈ రోజుని ఏ పార్టీ వాడు కూడా అసెంబ్లీలో వాడు గొంతు సరిగ్గా వినిపించట్లేదు కౌలు రైతుల గురించి. ఎందుకంటే ఎవరికాడికి పార్టీ ప్రజలతోనే ఎవడు సరిగ్గా మాట్లాడలేదండి పైన. నాకు ఒక అవకాశం ఉంది, మళ్ళీ నిడదవోలు నియోజకవర్గం నుంచి నేను వెళ్తాను, నాకు ఎలాంటి భయం ఏం లేదు. ఎందుకంటే రైతులు కష్టాల్లో మీరు కూడా కాపాడుకోకపోతే ఇంకొండదు. ఇంక వ్యవసాయం చేసేవాడు ఉండడు. మీ తరం అయిపోయిందంటే ఇంకెవడు వ్యవసాయం చేస్తాడు ఇంకెవరన్నా? ఈరోజు కౌలు రైతు పురుగు మందుల దగ్గర నుంచి అంటే ప్రతిదీ కూడా మూడు రూపాయలు వడ్డీ తెచ్చుకుంటున్నాడు. అసలు రైతుకి పావలా వడ్డీకి ఇవ్వాలి రుణాలు, ఆ ఏమో రైతుకి వెళ్తున్నాయి. కౌలు రైతులకి ఏమవుతుంది, ఒక్క సబ్సిడీ రావట్లేదు దేంట్లోని కూడా. అవునా కదా? లోన్లు ఏముంది, మీరు అంత బయట నుంచి తెచ్చుకుంటాం. ఇప్పుడు పురుగు మందులు కొట్టాడు ఏం చేస్తాడు, ఏమైనా తక్కువకి ఇస్తాడు, వడ్డీ వేసేస్తాడు మనకి. అవునా కదా? మూడు రూపాయలు వడ్డీ అవుతుంది. అవునా? ఇంకా ఇంకా ఎక్కువ అవుతా, ఎక్కువ కూడా అవుతుంది.
ఎక్కువ కూడా అవుతుంది.
ఇవన్నీ పక్కనట్టండి, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ రైతుల సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడేవాడు ఎవడో లేడు. ఎవడో మాట్లాడాడు ఇప్పటివరకు మీరు ధైర్యంగా అసలు బల్లగుద్ది మన అసెంబ్లీలో మాట్లాడితే భయం వీళ్ళందరికీ. ఎందుకంటే మరి పార్టీలన్నీ ఏదో దానికి ఏదో పక్కన ఉంటాయి కదా. అయ్యి నాకు ఒక అవకాశం ఇవ్వండి ఏమండి, నేను ధైర్యంగా మన రైతుల సమస్యలన్నీ పైకి తీసుకెళ్తాను. నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నేను ఊరిలో మాట చెప్పట్లేదు మీకు. ఎందుకంటే మా మాది ఎరకాలలో పొలం ఉండేది, మీకు ఐడియా ఉందో. మా నాన్నగారు ఫస్ట్ గారు మా నాన్నగారు సంసుడు అంటే ఇంచుమించు ఒక పదిహేను ఎకరాలు పొలం అమ్మేసేస్తాం. ఎందుకనుకున్నారు? మొత్తం మూడో జడ వేసేవాడు, నేను కూడా జడలు వేసేవాడు చెరుకు తోటకి. చెరుకు తోట మూడో జడ వేసేటప్పుడు కంటే ఎరకాలు వచ్చింది. అలాగే కుళ్ళిపోయింది చేను. ఏది ఎరకాలు తగ్గేసరికి మొత్తం చేను ఎరకాలు చెరుకు తోట కుళ్ళిపోయేది. కుళ్ళిపోయినప్పుడల్లా ఒక ఎకరం అమ్మేసేవాడు. ఏం చేద్దాం మరి అప్పులు? చెరుకు తోట మాటలు కాదు కదా, ప్రతి ఓడికి డబ్బులు ఇవ్వాలి. ఆ యూరియాలు అన్ని డబ్బులు ఒక ఎకరం పొలం అమ్మేసేవాళ్ళు. ఆ రోజు ఆ సంవత్సరం రోజుల్లో ఎంత పొలం అవలని నాకు తెలిసి మేము లక్ష రూపాయలు కూడా అమ్మేసాం పొలం. అక్కడ పదిహేను ఏళ్ళ నుంచి మొదలెట్టిన లక్ష రూపాయలు కూడా పొలం అమ్మే పదిహేను ఎకరాలు అక్కడ ఆవలో మా పొలం అంటే. నా చిన్నప్పుడు అదే పని నాకు రోజు క్యారెలెట్కి వెళ్తాను అందరికీ. ఆ జల్లు ఎత్తకట్టాను. నాకు ఒక అవకాశం ఉండే రైతులందరికీ. అంటే ఏం సాధిస్తానో తర్వాత విషయం, కనీసం మన వాయిస్ వినపడాలి పైకి. నిజంగా కౌలు రైతు ఈరోజు ఒక ఒక ఐదారు నెలల నుంచి నేను మొన్న కూడా మీ గురించి మాట్లాడాను కౌలు రైతుల గురించి. అలా ఏంటనే మన రోజు కలిసాను ఇక్కడ రైతుల్ని, మీరు లేరే మా రోజుని ఆ మూల కలిసాం, ఆ మూల కలిసానండి అందరూ వచ్చి కలిసాను ఆ రోజు రైతులు.
సమస్యలు కనీసం బయటికి చెప్పాలి ఈరోజు, అవునా కదండి? నొక్కేస్తారు. ఇప్పుడు కౌలు రైతుకి పైన కౌలు కార్డు ఇస్తే రైతు ఇవ్వట్లేదు, ఇచ్చినా కానీ ఆడు తీసేసుకుంటున్నారు. మళ్ళీ రెండు సంవత్సరాలు ఇస్తారు, మహా ఐదు సంవత్సరం ఐదు కౌలు కార్డు మళ్ళీ తీసేసుకుంటారు, మళ్ళీ తీసేసుకుంటారు.
పదకొండు నెలలు పదకొండు నెలలు
అది పదకొండు నెలలు ఇస్తారు. ఆ కౌలు కార్డు లేకపోతే మరి మీరు వ్యవసాయం ఎలా చేస్తారు? ఎన్నాళ్ళని ఇప్పుడు ఏమి మిగులుతున్నారు? మిగులుతుందా? పంట పోతే డబ్బులు ఎవరికి వెళ్ళిపోతున్నాయి?
రైతుకి ఎంత?
మళ్ళీ వెళ్ళిపోతున్నాయి అక్కడికి. అవి మనకు రావట్లేదు. పంట పండించిందేమో ఎంత కష్టపడి మనం పంట పండిస్తే అక్కడి నుంచి డబ్బులు రావాలి మనకి. ఈ లోపలనేమో ఈ గవర్నమెంట్ సిస్టమ్ వల్ల అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ మనం ఎదురు డబ్బులు కట్టాలి. అనే నేను అబ్జర్వేషన్ మాట్లాడిన రైతులందరూ ఏం చెప్పారు తెలుసా? ధాన్యంతో పాటు బంగారం పట్టుకెళ్ళారు అందరూ. ఎందుకనుకున్నారు? ఆడేమన్నా కటింగ్లు పెట్టి ఆడేమన్నా డబ్బు కట్టమంటే మళ్ళీ అక్కడికక్కడ పక్కూరు వెళ్ళి అక్కడ బంగారం తాకట్టేసి ఆ డబ్బు కట్టాడికి ఆ ధాన్యం అక్కడ వదిలేసుకుని మళ్ళీ ఇంటికి వస్తాం, అంతే కదా. మళ్ళీ అక్కడి నుంచి ధాన్యం తేలా వెనక్కి. ఇప్పుడు ఇదివరకంటే మా చుట్టుపక్కలన్నీ మా రైస్ మిల్ తోలేవారు ధాన్యం అంటే, లేకపోతే మనకు అనుకూలంగా ఉన్న రైస్ మిల్ తోలుకునేవాళ్ళు పది రూపాయలు అటు ఇటు అక్కడ మాట్లాడుతూ ముందే ఆ మధ్యలో కూడా ఎవడో మాట్లాడి సెట్ చేసేవాళ్ళు. ఒక అవకాశం ఇవ్వండి, నేను దీని గురించి ఫైట్ చేస్తాను పైన అసెంబ్లీలో. ఇప్పటి వరకు ఇది మన ఊరు సమస్య కాదు, మన నియోజకవర్గం సమస్య కాదు, ఇది టోటల్ రాష్ట్రం సమస్య ఇది, అవునా కదండి? టోటల్ రాష్ట్రంలో రైతులు పడుతున్న సమస్య ఇది. దీన్ని అసెంబ్లీలో నేను గట్టిగా స్ట్రాంగ్గా పోరాడుతున్నాను మేడం. ఏమో ఎంతవరకు వెళ్తుందో తెలియదు కానీ నేనైతే నా సాయి శక్తిలో నాకున్న పవర్కి, అప్పుడు ఎమ్మెల్యేకి ఉన్న పవర్కి పూర్తిగా పోరాడుతున్నాను. ఇక్కడ అవసరమైతే ఢిల్లీ కూడా వెళ్తాం. ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరికి అందుబాటులో ఉండండి. రాజకీయాలు పక్కన పెడతాం, ఈసారి కొడుకు ఇక్కడే ఉంటాడు. ఒక అవకాశం ఇవ్వండి నాకు, వెళ్ళొస్తాను.